ఏంటి ఇది, ఇంత లేట్ అయినా బస్సు రావట్లేదేంటి?
ఈ బస్సు ఎప్పుడు టైంకి వచ్చిందని?
ఏంటి మావా, పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నాను, ఒక్కసారి మీ చెల్లి నా వంక చూడట్లేదు.
అవును, ఎంతైనా తను నా చెల్లి కదరా.
రే, వాళ్ళ అన్నయ్య శత్రువంటూ తనేమో చెల్లా. ఇప్పుడు చూస్తుంది చూడు. ఏంటి ఉదయా, బడికెళ్తున్నావా?
ఆ, బర్రెల్ని మేపడానికి వెళ్తున్నాను.
నన్ను రమ్మంటావా?
మేము పందుల్ని మేపట్లేదులే.
రే మామా, దీనికన్నా నువ్వు పాకిస్తాన్ వాళ్ళ చేతిలో చచ్చిపోయి ఉంటే బాగుండేదిరా.
ఏ దున్నుపోతు, ఈ డ్రైవర్ ఎప్పుడు ఇంతే.
అసలు ఎవడు వీడు మధ్యలో జాగుతున్నాడు? ఎందుకురా బండి అక్కడ పెట్టావు?
రే, బడికి వెళ్ళడానికి అంతమంది అక్కడ నుంచుంటే ఆపకుండా నువ్వు వెళ్ళిపోతున్నావేంటి?
వెనకాల కేటీసీ వస్తుంది కదా, అందులోకి వెళ్ళొచ్చు కదా.
ఓహో, అద్దం విరిగి చాలా రోజులైంది కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు.
ఇలా చూడు,
ఇలాంటి బెదిరింపులకి నేనేం భయపడిపోను.
మర్యాదగా వెళ్ళి బండి తీ, లేకపోతే గుద్దేసి వెళ్ళిపోతాను.
ఏంట్రా వాగుతున్నావు?
అమ్మా!
ఇక నుంచి బస్సు ఇక్కడ ఆగలేదనుకో, తల నరికేస్తా చెప్తున్నాను.
పెర్త్ వేదికగా ఆస్ట్రేలియా భారత్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మొదటి రోజు.
బంగారం.